హాయ్, హలో, నమస్తే. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు బ్లాగ్ అనమాట. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ షూట్ చేశాను, ఈవినింగ్ ఏం షూట్ చేయలేదు. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయాక ఇల్లు గుమ్మాలు గట్రా క్లీన్ చేసుకొని తడిగుడ్డ గట్రా పెట్టేసుకున్నాను. తర్వాత మొత్తం దేవుడి సామాన్లన్నీ తీసి తోముకున్నాను. ఆ రోజు బుధవారం కదా, ఆ బుధవారం ఒకటి, శ్రీరామనవమి ఒకటి. అంతకుముందు ఆ ఫ్యూ డేస్ నాకు పీరియడ్స్ అనమాట. అందుకనే కరెక్ట్గా బుధవారం పడడం, క్లీన్ చేసుకోవడం అయిందనమాట. మార్నింగ్ చాలా తొందరగా లేచాను. లేచి అన్ని క్లీన్ చేసుకొని దేవుళ్ళు క్లీన్ చేసుకునేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. అన్నీ అయ్యేసరికి నా దీపం పెట్టుకునేసరికి టెన్ థర్టీ అయిపోయింది. అంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా దేవుళ్ళు క్లీన్ చేయడానికే నాకు అవుతుంది. నేను రుద్దిందే రుద్దుతూ క్లీన్ చేస్తూ ఉంటాను కదా, అందుకే అలా అంత అవుతుందేమో. మరి తొందరగా చేసిన వాళ్ళు కూడా ఉంటారు. నాలా లేట్ ఎవరనేది నాకు కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నేనైతే చాలా లేటు, స్లోగా క్లీన్ చేసుకుంటాను. ఒకటి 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 తీసుకొని ఇంకా అయిపోయాక అన్నిటికీ అయితే బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. పటాలకి ఆల్రెడీ బొట్లు పెట్టేశాను దేవుడి పటాలకి. తర్వాత ఐడల్ ఉంటాయి కదా, వాటికి బొట్లు పెట్టేస్తున్నాను. నిదానంగానే చేసుకుంటానండి నేను, చాలా స్పీడ్గా చేసుకోను. యాక్చువల్లీ ఇలాంటి పనులన్నీ ముందు రోజే చేసుకోవాలి. కానీ ఆ రోజు మంగళవారం ముందు రోజు అవ్వడం వల్ల నేను ఆ ముందు రోజు అనేది చేసుకోలేకపోయాను. బుధవారం మార్నింగే చేసుకున్నాను అనమాట. అన్నీ అయ్యేసరికి టెన్ థర్టీ అయింది. నేను దీపం పెట్టేసరికి కూడా ఆ రోజు చాలా లేట్ అయిపోయింది అనుకో. అన్ని క్లీనింగ్ అయిపోయాక చెప్పాను కదా బొట్లు పెట్టేస్తున్నానని. పెట్టేశాక ఇవన్నీ నీట్గా మళ్ళీ అలమార్లో అక్కడైతే సదిరేసాను. దేవుడి దాంట్లో సదిరేసి ఇంకా దీపంకి అయితే అన్ని రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. నాలా ఎంతమంది లేట్గా అంటే స్లోగా బొట్లు పెట్టడం కానీ, దేవుళ్ళు క్లీన్ చేసుకోవడం కానీ ఎలా ఎంతమంది ఉన్నారనేది నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. టెన్ థర్టీ అయినా సరే నేను అస్సలు ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే కళ్యాణం ముహూర్తం కూడా ఆ టైంలోనే అని అన్నారు. ఒక గుళ్ళో అయితే ఆ టైంకే చేస్తున్నారు. ఓకే, హ్యాపీగానే ఫీల్ అయ్యాను నేనైతే. ఇంకా ఇవన్నీ అయితే నేను ఒకదాని తర్వాత ఒకటి సదరేసుకొని దేవుడి దేవుడి గుట్లో అయితే సదరేసాను అనమాట. మొత్తం సదిరేసి తాంబూలం పెట్టేసి ఆయిల్ అన్ని పెట్టేసి ఆ పువ్వులు కూడా అన్ని సదిరేస్తున్నాను అనమాట. అప్పటికే నేను నైట్ డ్రెస్ తో అన్ని పనులు చేస్తున్నానండి. ఎందుకంటే ఫుల్ చెమట అనేది పట్టేస్తుందని నేను ఫస్ట్ అయితే డ్రెస్ వేసుకోలేదు. మళ్ళీ డ్రెస్ వేసుకుంటే నాకు స్నానం చేయాలనిపిస్తుందని నేనైతే నైట్ డ్రెస్ తోనే అన్ని సదిరేసి, సదిరేసాక కొంచెం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఆ డ్రెస్ అయితే వేసుకొని వచ్చి దీపం పెడతాను అనమాట. ఎప్పుడు పండగల పూట అలాగే చేస్తాను. అంటే శారీస్ కట్టుకోవాల్సిన రోజులో అయితే నేను నైట్ డ్రెస్ కానీ నైటీ కానీ వేసేసుకుంటాను. వేసుకొని తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇంక పూజలో కూర్చుంటాం అనగా శారీ అనేది కట్టుకుంటాను. ఇప్పుడు డ్రెస్ కూడా అలాగే చేశాను అనమాట. ఆ ఇవన్నీ అయిపోయి ఇంకా దీపం పెట్టడానికి అయితే రెడీ చేసేస్తున్నానని చెప్పాను కదా, దీపం పెట్టడానికి అయితే రెడీ చేసేస్తున్నాను. అంటే పానకం చేశాను ఆ రోజు. పానకం, చలిమిడి, ఆ వడపప్పు, బెల్లం అనమాట పెడతారు కదా, నేను యాస్టీజ్ అలాగే చేశాను.
నాకైతే ఈ పానకం టేస్ట్ అయితే నా చిన్నప్పుడు గుళ్ళో ఇచ్చేవారు, ఆ టేస్ట్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అంటే అక్కడికి వెళ్ళి తాగే ఆ ఫీల్ వచ్చిందనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. మా హస్బెండ్ కూడా నచ్చింది. ముందుగా దేవుడికి నచ్చాలి అని ఒక డైలాగ్ అనేది వేశారనమాట. అయితే అంతా అయిపోయింది. ఇంకా దీపం కూడా పెట్టేస్తున్నాము మా హస్బెండ్ నేను కలిపి. మా బాబు అయితే మార్నింగ్ లేచిపోయాడు కదా, పడుకుండిపోయాడు అనమాట. ఇంకా పడుకొని మేము దీపం అయిపోయాక హారతి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. అయితే మా ఇంట్లో చిన్న శివలింగం ఉంది. ఎవ్రీ డే వాటర్ అనేది వేస్తాము శివలింగం మీద అని చెప్పాను కదా. మా బాబు పడుకున్నాడని మా బాబు బదులు కూడా మేము ఒకసారి వేసేసాం అనమాట. టెన్ థర్టీ అవ్వలేదండి ఇంకా. మా బాబు మార్నింగ్ లేవడం వల్ల తొందరగా తొందరగా పడుకుండిపోయాడు, నిద్ర వచ్చినట్టుంది. అందుకని ఇంకా తన బదులు కూడా మేమే శివలింగం మీద వాటర్ వేస్తున్నాం. ఫస్ట్ మా హస్బెండ్ వేసి దండం పెట్టేసుకుంటున్నారు. తర్వాత నేను వాటర్ అనేది శివలింగం మీద వేసి దండం పెట్టేసుకుంటున్నాను. నేను దండం పెట్టుకున్నప్పుడు అయితే ఒక పువ్వు అనేది పడింది అనమాట. చూసారా, ఆ నేను చాలా హ్యాపీ. మా హస్బెండ్ అదే చెప్తున్నారు, చూడు నువ్వు దండం పెట్టుకుని ఉంటే పువ్వు పడింది అని అని. ఎక్కడి నుంచి పడిందో నాకు చూడలేదు, ఎక్కడి నుంచి అంటే అమ్మవారి నుంచి పడింది అని మా హస్బెండ్ చెప్తున్నారు. ఇంకా సైడ్ నుంచి చిన్న చిన్న డైలాగులు వేస్తున్నారు అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి కొంచెంసేపు కూర్చొని వడపప్పు పానకం తాగేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. మా బాబు ఇంకా పడుకొనే ఉన్నాడు. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. నేను ఆల్రెడీ ముందు షార్ట్లో చెప్పాను బఫెలో మిల్క్ తీసుకుంటున్నామని. దాని మీద ఒట్టు చాలా థిక్గా వస్తుందండి. అదే తీసి నేను స్టోర్ చేస్తాను. వన్ మంత్ వన్ మంత్కి గీ చేద్దామని. ఆల్రెడీ ఫస్ట్ గీ చేసినప్పుడు సక్సెస్ అయ్యింది. ఇంకా సెకండ్ చెయ్యాలన్నమాట ఈ మంత్ లాస్ట్లో. నేను పాలు గిన్నె మాత్రం పాలు గిన్నెలో మాత్రం పాలు మరగబెట్టేసి ఆ గిన్నెలో ఇంకా ఏది టీ కానీ మళ్ళీ మరగబెట్టడం, మళ్ళీ దాంట్లో ఏమైనా చేసేయడం, పాలు దాంట్లో ఉన్నాయి కదా సేమియా చేసేయడం అని నేను చెయ్యను. కొంతమంది అలా చేసేస్తారు. ఎందుకంటే పాలు గిన్నెలో మళ్ళీ ఏమైనా చేస్తే పాలు విరిగిపోతాయని మా నాన్నమ్మ చెప్పేవారు చిన్నప్పుడు. అది నాకు ఇంకా ఎప్పుడూ గుర్తుంటది. ఇప్పటికీ నేను అలాగే ఫాలో అవుతాను మా నాన్నమ్మ చెప్పినట్టయితే. చెప్పాను కదా వంట స్టార్ట్ చేస్తాను అని. ఫస్ట్ అయితే నేను సేమియాతో స్టార్ట్ చేశాను, స్వీట్ చేద్దాం అన్నట్టు. ఉగాదికి కూడా ఏం స్వీట్ చేయలేదు, ఆ రోజు ఒక్క పులిహోర చేశాను. ఈ రోజైనా స్వీట్ చేయాలి అని ముందైతే సేమియాతోనే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే కొంచెం గీ వేసుకొని దాంట్లో జీడిపప్పులు వేపేసుకున్నాను. ఆ ఇంకొంచెం గీ ఉంటుంది కదా, దాంట్లోనే మళ్ళీ సేమియాలు కూడా వేపేసుకున్నాను. యాక్చువల్లీ నేను గీ ఎక్కువ వాడను, అంటే ఇంట్లోకి వాడాల్సి వస్తే మాత్రం మా బాబుకి అయితే వాడతాను, కానీ నేను మా హస్బెండ్ తినడానికి వాడను. మా ఇద్దరికి ఇష్టం ఉండదు, స్మెల్ కూడా ఇష్టం ఉండదు. కానీ ఎప్పుడూ గీలో వేపేసి అయితే నేను సేమియా చేయలేదండి. ఎందుకంటే ఆయిలే వేస్తాను ఎక్కువ. మా హస్బెండ్కి కొంచెం గీ వాసన వచ్చినా సరే తినరనమాట. మనం చేసిందంతా వేస్ట్గా పడేయాలి, లేదంటే ఎవరికైనా విచ్చేయాలి. అందుకని నేను ఆయిలే వేస్తాను. ఇంకా దాంట్లోకి నేను సగ్గుబియ్యం అయితే ఖచ్చితంగా వేస్తానండి. చిన్న సగ్గుబియ్యం ఉంటాయి అవి, అంటే పలుకులు చిన్నవి ఉంటాయి కదా, అవి వేస్తాను నేను. ఎందుకో నాకు అంటే సగ్గుబియ్యం లేకపోతే కంప్లీట్ అయినట్టు ఉండదు, కొంతమంది వెయ్యరు. నేనైతే కంప్లీట్గా వేస్తాను, కొంచెం ఎక్కువే వేస్తాను. అవైతే కొంచెం లైట్గా వాష్ చేసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసేసి ఒక సైడ్ పెట్టేస్తాను. సైడ్ పెట్టేస్తే ఏమవుతుందంటే కొంచెం నానతాయి కదా, తొందరగా కుక్ అయిపోతాయి అని. ఫస్ట్ అయితే చెప్పాను కదా వేపేసుకున్నాను అని, ఒక సైడ్లో తీసుకొని దాంట్లోకే నేను సేమియా కూడా వేపుకుంటున్నాను. కొంచెం ఎక్కువే చేస్తున్నాను, ఎందుకంటే మా అత్తయ్యకి ఇస్తున్నాను ఇస్తానని కొంచెం ఎక్కువే చేస్తున్నాను. ఏంటి మీరేం వంటలు చేసుకున్నారు, ఏం ఆ రోజు సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది నా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే సింపుల్గానే చేసుకున్నామండి. ఆల్రెడీ ముందు ఒక వన్ వీక్ వరకు కూడా నాకు అసలు ఒంట్లో బాగోలేదు, హెల్త్ అన్నది అస్సలు బాగోలేదు. తర్వాత పర్వాలేదు అనిపించినప్పుడు మాత్రమే చేస్తున్నాను. ఎందుకు రిస్క్ తీసుకోవడం, బాగోలేకపోయినా చేయడం ఎందుకు అంటారేమో. బాగానే ఉంది, బాగున్నప్పుడే చేస్తున్నాను, బాగోలేకపోతే నేను అసలు చేయను అనమాట. అది అయిపోయింది, సైడ్లో పెట్టేసుకొని ఇంకా పార్లర్గా వంట కూడా స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే రైస్ పెట్టుకున్నాను. రైస్ను అరటికాయ ఫ్రై చేద్దాం, రసం చేసేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కదా, స్వీట్ ఉంటే మా హస్బెండ్ రైస్ కూడా తినరనమాట, అంత ఇష్టం స్వీట్. సగ్గుబియ్యం నానిపోయినవి కొంచెం వేసేసాను, కొంచెం ముందుగానే వేసేసాను, ఎందుకంటే పాలు పొంగు రాగానే సగ్గుబియ్యం అనేది వేసేసాను. కొంచెం లేటుగా ఇచ్చేసాను కదా, అంటే నానబెట్టాను కదా, అందుకని కొంచెం తొందరగానే వేసాను. ఇంకా సైడ్ నుంచి నేను అరటికాయ అనేది కట్ చేసుకుంటున్నాను అనమాట ఫ్రై చేసుకోవడానికి. చూడండి ఫస్ట్ ముందు వీడియోస్ కొన్ని చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా పేరు పావని, నేను ఒక హౌస్ వైఫ్. నేను యూట్యూబ్ ఒక ఫోర్ మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా వంట అవుతూనే పక్కన కూడా అన్ని క్లీన్ చేసేస్తూ ఉంటాను అనమాట. నాకు చెత్త ఏమైనా చెత్తలాగా ఉన్నా, ఏదైనా కొంచెం పడినా నాకు కొంచెం చిరాకు ఎక్కువ అనమాట. నా చేతులను కూడా ఒక పది పది సార్లు కడుక్కుంటానే ఉంటాను. ఈ విషయం ముందు ఒక వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను. అయితే కట్ చేయడం అయిపోయింది. అప్పుడే ఏదో కరెంట్ పోయిందనమాట, అందుకని అరటికాయ ఫ్రై చేసింది అన్నది వీడియో కట్ అయ్యిందనమాట. ఇంకా పంచదార అయితే వేసేసాను. కొంచెం ఉడికిపోయాక అయితే సేమియాలు కూడా ఉడికిపోయాక పంచదార వేసేసాను. ఇంకా పార్లర్గా ఇంకా అంట్లు తోముకుంటూ ఒక సైడ్ ఏమో ఇంక ఇవన్నీ తీసి చదురుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి సేమియా కంప్లీట్ అయిపోయింది.
చెప్పాను కదా, రసం పెట్టాను, ఇంకా అరటికాయ ఫ్రై, రైస్, సేమియా, అంతే మా లంచ్ ఆ రోజు అనమాట. మీరేం లంచ్ చేసుకున్నారు అనేది నా కమెంట్ సెక్షన్ అయితే చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక చెప్పాను, నేను వండితే ఒక పది గిన్నెలు, ఒక నాలుగు గిన్నెలు అవ్వాల్సిన దగ్గర ఒక పది గిన్నెలు అవుతాయి అనమాట. అన్ని గిన్నెలు వాడుతూ ఉంటాను. మీరు అంతేనా నాలాగా అన్నది నా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఎవరు కమెంట్ కూడా చేయట్లేదు, ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీరు నా వీడియో చూసి ఏమనుకుంటున్నారు అన్నది నాకు ఒక ఐడియా ఉంటుంది కదా, మీరు ఏం ఫీల్ అవుతున్నారు అన్నది కూడా. ఈ అంట్లన్నీ తోమవైతే స్పీడ్ స్పీడ్గా పెట్టేశాను, అంత మీకు బోర్ కొడుతుంది అన్నట్టుగా మొత్తం అయిపోయాక వాష్ చేసేసి ఇంకా మొత్తం క్లీన్ అయితే అయిపోయింది అనమాట. ఎప్పటికప్పుడు నేను అంట్లు గట్రా అన్ని తోమేసుకుంటాను, ఒక పూటకి ఒక పూట ఉంచుకొనని ఆల్రెడీ ముందు షార్ట్స్ చూస్తున్న వాళ్ళైతే తెలుసు అందరికీ. మీరు ఏం సెలబ్రేషన్ చేసుకున్నారని నాకు చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please do like, share and subscribe to Pavani official channel. ఇంతే ఈ వీడియో.
హాయ్ ఆల్, ఇప్పుడే అయితే వంట అయింది చూసారా, ఫుల్ స్వెట్టీ ఉందన్నమాట. అసలు అసలు శారీస్ కట్టుకొని వంట చేస్తున్నారు అనేది అసలు నాకు అర్థమే అవ్వట్లేదు. మంది అయితే ఏదో వంట కోసమే పట్టు చీరలు కట్టుకుంటుంటారు, ఎలా కట్టుకుంటున్నారో కూడా అర్థం అవ్వట్లేదు. ఈరోజు పండగని నేనైతే డ్రెస్ వేసుకున్నాను అనమాట, లేదంటే నైట్ డ్రెస్లోనే ఉంటా. చూసారా అసలు వంటగదిలో చాలా వేడిగా ఉంది.
ఇంతే ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please do like, share and subscribe to Pavani official channel. ఇంతే, బాయ్ బాయ్.